ఇటికలపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో రాత్రి వేళలో ఎవరైనా అక్రమంగా ఇసుక తరలిస్తే అటువంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని ఇటికలపల్లి సిఐ హేమంత్ కుమార్ హెచ్చరించడం జరిగింది. అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని ఇటికలపల్లి పోలీస్ స్టేషన్ నందు ఆదివారం సాయంత్రం ఐదున్నర గంటల సమయంలో ఇటికలపల్లి సిఐ హేమంత్ కుమార్ మీడియాతో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా ఇటికలపల్లి సిఐ హేమంత్ కుమార్ మాట్లాడుతూ, రాత్రి వేళలో తాను గస్తీ తిరుగుతున్న సందర్భంలో చిత్రావతి నది నుంచి అక్రమంగా ఇసుక తరలిస్తున్న ఎనిమిది ట్రాక్టర్లను శనివారం అర్ధరాత్రి సమయంలో స్వాధీనం చేసుకోవడం జరిగిందని, స్వాధీనం చేసుకున్న ఇసుక ట్రాక్టర్ అన్నింటినీ కూడా పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగిందని, ముఖ్యంగా రాత్రి వేళలో ఎవరైనా అక్రమంగా చిత్రావతి నది నుంచి ఇసుకను తరలిస్తున్నట్లయితే అటువంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని, అన్ని పర్మిషన్లను తీసుకొని ఇసుక తరలించుకోవాలని, అయినా రాత్రి వేళలో ఇసుకను తరలిస్తే వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని, అవసరమైతే ట్రాక్టర్లను స్వాధీనం చేసుకొని కేసులు కూడా నమోదు చేస్తామని ఇటికలపల్లి సర్కిల్ సిఐ హేమంత్ కుమార్ పేర్కొన్నారు.